అందరికీ ఇది మన వంకర ఉంటుంది ఇది. చూడండి, ఇదైతే నిన్నైతే వేసిన. ఇది పైన చూపిస్తుంది చూడండి. పైన ఈ మట్ట మనకు పైన ఉంటుంది మొగిల. ఇది ఊసి కింద ఎందుకు పడ్డదని నేను చెప్తే ఇప్పుడు చూడండి. నేను అప్పుడు ఇది కొడుతున్నప్పుడు గమనించిన, కొంచెం లైట్ ఇట్లా రెడ్ అయ్యి అప్పటి ఆకులు ఏమైతే లైట్గా అట్లా ఉన్నాయి కానీ నేను అనుకున్నా. కొన్ని రోజులకి ఏమైందంటే ఈ చెట్లకైతే కోతులు బాగా ఎక్కుతాయి. అట్లా ఎక్కినప్పుడు ఈ మట్ట ఒకటి జారి వచ్చి మన ఇక్కడ జబ్బలకి వెళ్ళి వచ్చింది ఈ మట్ట. ఎంబ్రా నేను చూసరికే ఇక్కడ చూసరికి చూడండి ఎట్లా అయింది చూడండి మెత్తగా. పైన మొగి మట్ట కూడా ఇంకోటి దీనికి సపోర్టింగ్ ఇంకో రెండు మట్టలు ఉంటాయి కదా, అది కూడా ఎండిపోయింది. ఇది చూడంగా నాకు డౌట్ వచ్చా ఉంది. చూడండి మట్టి ఇక్కడ దాకా మొత్తం ఎట్లయిందో మొత్తం పీస్ పీస్ అయిపోయింది. నాకు దీన్ని చూస్తే చెట్టు పైన మొగిల పురుగు పడ్డదేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మొత్తం పైన కదా, సైడ్లో కింద పడ్డ ఏం చేయవచ్చు కానీ పైన పడ్డది అది. దానికి ఎవరన్నా ఈత చెట్టు గురించి బాగా తెలిసిన ఉంటే ఇప్పుడు ఏమైనా చేయొస్తుందా చూసేది చెప్పురి. పైన మొగిల పడ్డట్టున్నది చూస్తాను కానీ చుట్టూ చూసినా ఏమన్నా పొక్కలు ఇట్లా ఉన్నాయంటే ఏం లేవు, అది మొత్తం మొగిలు ఉంది. అప్పుడు నేను కొడుతున్నప్పుడు రెడ్ కనపడ్డాయి కానీ కమ్మలు అంత లైట్ తీసుకున్నా. ఇప్పుడు చూస్తూరికే ఇట్లా కమ్మ రాలిపోయింది. పైది కూడా అది రెమ్మాప అది కూడా ఊసి వస్తుంది కమ్మ, ఎందుకంటే మొత్తం ఎండిపోయింది అది కూడా ఇట్లా అయింది. ఇప్పుడు ఏం చేస్తే కింద అయితే కామెంట్ చేయండి. చూడండి ఎట్లుందో కమ్మ. పెద్ద చెట్టు, చిన్నది కూడా కాదు ఇది, చాలా పెద్దగానే ఉంటుంది. పెద్ద చెట్టుకి ఇట్లా అయింది. ఏం చేయలేదు. కింద అయితే మీకైతే తెలుసుంటే అయితే మన గౌడన్న అని తెలుసుంటే నాకైతే కామెంట్ చేయరు కింద, నేను తెలుసుకుంటా. ఇప్పుడు దానికి ఏం చేస్తే మనం ఏమైనా ఉంటుందా, లేకపోతే చెట్టుకి ఏం కదా ఇట్లా ఇసిపోయినా కానీ ఏం కదా చెప్పుర్రి, నాకు తెలియదు. కొంతమంది తెలిసిన వాళ్ళు ఉంటే కింద అయితే కామెంట్ చేయరు, సీనియర్ అన్న వాళ్ళు ఉంటే. కానీ సబ్స్క్రైబ్ లైక్ చేయరు. ఏమన్నా మందు ఇట్లా కొట్టచ్చు అని కూడా ఉంటే చెప్పుర్రి నాకు, నేను ట్రై చేస్తా దాని ఉపయోగం ఏమైనా చేయొచ్చా అని. ఓకే అండి, సబ్స్క్రైబ్ చేయరు. ఇలా చూస్తున్నాండి వీడియోలు, ఈ సపోర్ట్ మాకు ఎంత అవసరం.